ఎప్పుడు స్టార్ట్ అయింది?
ఎక్కడ రాలేదు. హాయ్ అండి, welcome live అండి. నేనైతే పోస్ట్ సెండ్ చేశాను కదా, blouse hemming ఎలా ఈజీగా నేర్చుకోవచ్చు అదైతే మీకు చూపిస్తానండి. ఫస్ట్ అయితే మనకి ఒక సూది దారం అయితే కావాలి. సన్నగా ఉన్న సూది అయితే మంచిగా వస్తుందండి చేతి పని అయితే blouse. Matching blouse matching colour అయితే దా థ్రెడ్ తీసుకోవాలి.
ఫస్ట్ సూదిలోకి అయితే ఒక లేయర్ థ్రెడ్ ఎక్కించుకోవాలి. ఇలా ఒక లేయర్ ఎక్కించుకోవాలి. ఒక లేయర్ ఎక్కించుకున్న తర్వాత ఇది కంటిన్యూషన్గా తీసుకురాకూడదు, కొంచెం దూరం వచ్చాక కట్ చేసుకోవాలి. లాస్ట్లో ఇలా ముడైతే వేసుకోవాలండి. ఇలా ముడి వేసుకోవాలి. ముడి వేసుకున్న తర్వాత బ్లౌజ్కి ఇలా అయితే స్టిచ్ చేస్తారండి. స్టిచ్ చేసిన దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఇలా ఇలా ఉంటుంది కదా, ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి స్టిచ్చింగ్ అనేది. ఇదిగోండి చూడండి, మనం ఇక్కడ కింద ముడేసుకున్నాం కదా, ఇక్కడ మొదట్లో ఇలా ఇలా చేసుకోవాలండి. ఇలా ఒక త్రీ ఫోర్ నాట్స్ అయితే వేసుకోవాలి. గట్టిగా ఉంటుంది మనకైతే తెగకుండా. చూస్తున్నారు కదా. నెక్స్ట్ ఇలా దీని పక్కన నుంచి ఇలా చిన్న చిన్నగా ఇలా తీసుకుంటూ ఇలా చేయాలండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఇదిగోండి చేసుకుంటూ ఇలా కొంచెం కొంచెంగా క్లాత్ అయితే పట్టుకోవాలండి. ఇలా కొంచెం కొంచెంగా క్లాత్ పట్టుకోవాలి. కనిపిస్తుందా? ఇలా కొంచెం కొంచెంగా తీసుకోవాలి. ఇదిగోండి ఇట్లా కొంచెం కొంచెంగా తీసుకొని ఇది స్టిచ్చింగ్ చేసింది అయితే ఏదైతే ఉందో దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్కి ఇలా ఫోల్డ్ చేసుకొని చూస్తున్నారు కదా, ఇలా పట్టుకోవాలి. పట్టుకొని ఇలా తీయాలండి. నెక్స్ట్ ఇట్లా ఇట్లా కొంచెం కొంచెం దారం తీసుకొని ఫోల్డ్ అయితే చేయాలండి.
ఇది థ్రెడ్ అనేది మనం వన్ లేయర్ తీసుకోవచ్చు, టూ లేయర్స్ తీసుకోవచ్చు, అదైతే మన ఇష్టం అండి. టూ లేయర్స్ తీసుకుంటే గట్టిగా ఉంటుంది తెగకుండా. ఇదిగోండి ఇట్లా కొంచెం కొంచెం తీసుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా కనిపిస్తుందా మీకు? కొంచెం కొంచెం తీసుకోవాలి. కొంచెం కొంచెం తీసుకొని ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. లైవ్లో ఉన్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని అయితే లైక్స్ అయితే ఇవ్వండి. మీరు అలా లైక్స్ ఇవ్వడం వల్ల కొంతమందికి అయితే రీచ్ అవుతుందండి. ఇలా కొంచెం దూరం స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడైతే ఒక నాట్ వేసుకోవాలి. నాట్ ఎందుకోసం అంటే అలా నాట్ వేసుకోవడం మూలాన థ్రెడ్ అనేది మధ్యలో తెగినా కానీ అంతవరకే పోయిద్దండి. తర్వాత తర్వాత మన కంటిన్యూషన్ అలాగే ఉంటుంది అనమాట. ఇలాగే ఇంకా అంతా స్టిచ్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా కుట్టుకున్న తర్వాత ఇలా మెల్లగా లాగాలండి, పైకి వస్తుంది. చూసారు కదా ఎలా వచ్చిందో నీట్గా. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే ఇచ్చుకోండి.
చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి అంతా. ఇలాగే థ్రెడ్ లాస్ట్ వచ్చే వరకు స్టిచ్ చేసుకోవాలండి. లాస్ట్కి వచ్చిన తర్వాత ఇలా క్లాత్ అయితే సేమ్ అట్లనే స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకొని ఇలా నాటైతే వేసుకోవాలి. ఒక రెండు మూడు నాట్లు అయితే వేసుకోవాలండి. ఇదిగోండి చూసారు కదా, ఇక్కడ నుంచి ఇదిగోండి ఫైవ్ మినిట్స్లో ఇంత చేశాను చూడండి. ఏం లేదండి, చేతి పని అయితే చాలా ఈజీ ఉంటుంది బ్లౌజ్కి అయితే. ఇలాగే అంతా చేసుకోవాలి, మొత్తం సేమ్ చెప్పినట్టుగా అంతా చేసుకోవాలండి. హుక్స్ కాజా అవి రేపైతే చూపిస్తానండి మీకు, హుక్స్ కాజా ఎలా చేసుకోవాలో. ఓకేనా? అదైతే వీడియో తీసి పెడతాను మీకు. ఓకే, thank you అండి లైవ్లో జాయిన్ అయినందుకు. ఓకే, బాయ్ అండి.
ఓన్లీ ఒక్కటి వచ్చారు, అది రధు మాస్టర్ మాస్టర్.